గుణపం ఏదైనా జోక్ కాదు, ఎవరైనా తేగలరా? బాగుంది కదా. మనం తీసుకో తమ్ముడు, పర్వాలేదురా,
ఫ్యాను ఆ సార్ ఇష్టం చూసాం మేము.
సార్
పైడి భీమవరం నాది,
సూపర్.
సార్ మీ ఊరు పక్కన ఊరు సార్ మనోడిది.
పైడి భీమవరం సార్ నాది.
మరి ఇంకేంటి, అక్కడ ధర్నా చెయ్యాల, అక్కడ ఫార్మస్యూటికల్స్ ద్వారా వాటర్ ఫ్లైన్.
సార్ సార్ మేము ఫైట్ చేస్తున్నాం కేఏ పాల్ కోసం
నేను వస్తాను,
మీ సపోర్ట్ ఉంటే ఎక్కడన్నా ఫైట్
సార్, మేము ఫైట్
నేను వస్తాను,
చేస్తారు సార్.
చేస్తున్నాం సార్.
నేను టూ టైమ్స్ వచ్చాను, మళ్ళీ వస్తాను. అయితే ఇప్పుడు నాకు ఇక్కడ గుణపాము కావాలి. మనం ప్రిపేర్ అయ్యి రాలేదు, ఎంత బాగుందంటే ఎవరు దొరకదా పక్కనే.
మాట మాట చెప్పండి, చెప్తాం.
శ్రీను
ఆ పేరు చెప్పకండి సార్, చిరాకు.
ఒరే,
ఆ పేరు చెప్ప ఏ పేరు అని చెప్తాం, మన సపోర్ట్ గా నిల్చుందాం ప్రతిదానికి కూడా.
ఏ ఎవరి పేరు వద్దు
సీను సీను వద్దు మనకి,
ఏదో పేరు చెప్పారు, ఆ పేరు వద్దు. మన ప్రతిదానికి సపోర్ట్ గా ఉందాం, మీకే మీ ఓటు.
సీను మన మా ఫ్రెండ్, మేము గొడవలు వేయలే మాకు మాకు
ఈయనెవర్రా ఉండరా. మనం ఇక్కడ వంగవీటి రంగా గారి
ఓకే.
విగ్రహం కట్టాలి. ఉందా? జోక్క తీసురా, అయితే అది బాగుంటుంది కదా, సీరియస్గా ఉంటుంది కదా. మళ్ళీ మామూలు చెప్తే ఆవిడ కట్టడు. పోరాడుతూ నిరాహార దీక్ష చేస్తుంటే రాజకీయ దుర్మార్గపు క్రీడలో బలైన అమరజీవి Vangaveeti Ranga.
Okay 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 on on
Recently నేను వారి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. వంగవీటి రాధా గారు నిరాహార దీక్ష అంటే నేటి నాయకుల్లా ఉదయం కూర్చొని సాయంత్రం లేచిపోయినడం కాదు. తనకు ప్రాణాపాయం ఉందని తెలిసి కూడా
సార్ క్యాంప్ చూడండి సార్, స్టేడియో చూడండి సార్.
రాత్రనక పగలనక ఆయన అమరణ నిరాహార దీక్ష చేశారు. నేను ఏ విధంగా స్టీల్ ప్లాంట్ కొరకు రాత్రనక పగలనక అమరణ నిరాహార దీక్ష చేశానో, నన్ను రాత్రి పన్నెండు నుంచి ఉదయం ఐదు గంటల వరకు మంచి సెక్యూరిటీ పోలీస్ ఇక్కడ ఉండబట్టి కాపాడారు కాబట్టి, లేదా నన్ను చంపడానికి నా క్యాంపస్లో ఏ విధంగా ప్రయత్నించారో ఆగస్టు నెలలో, అలాగ వంగవీటి రంగా గారు ముప్పై ఐదు సంవత్సరాల క్రిందట ప్రాణాన్ని బలిగా అర్పించారు. ఆయన దేశ నాయకులు కారు. ఇవాళ ఒక ఆయన అన్నాడు, ఒక మీడియా పెద్ద రిపోర్టరు, ఆయన రౌడీ షీటర్ అండి అని. నేను అడుగుతున్నా, ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు రౌడీ షీటర్లు కారు?
ఈరోజు ప్రధానమంత్రి, హోంమంత్రి గుజరాత్లో జరిగిన ఘటనలు గుర్తున్నాయా?
సైట్ చూడండి సార్.
రెండు వేల ఐదు వందల మందిని సజీవ దహనం చేశారు ముస్లిం హిందూ మధ్య గొడవలు పెట్టి. వారు ప్రధానమంత్రి కాలేదా? హోమ్ మినిస్టర్ కాలేదా? మా కాపులైన వంగవీటి రంగా అయితే ఎవడూ గుర్తించుకోడు. పవన్ కళ్యాణే గుర్తించుకోవట్లేదు ఈరోజు. ఎవరి వరకో ఎందుకు? ఏడి చిరంజీవి, ఏడి పవన్ కళ్యాణ్ తమ్ముడు అన్న, నేను ఇదే మీకు పిలుపునిస్తున్నాను. ఈరోజు మరలా వంగవీటి రంగ ఆత్మ ఘోషిస్తుంది. హరిరామ జోగయ్య గారి ఆత్మ ఆయన బ్రతుకుంటుండగానే ఎంతో బాధపడుతున్నారు. కాపులారా ఏకము కండి. కమ్మ, రెడ్డి, వెలమ అందరూ కూడా ఈ కార్యం. ఈరోజు నేను ఇక్కడ పునాది స్థాయి వేస్తుంటే ఎక్కడ విశాఖపట్నం బీచ్లో
ఎక్వేరియం పక్కన
శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం ప్రక్కన ఈ ఖాళీ స్థలంలో వంగవీటి రంగా గారి విగ్రహాన్ని విశాఖపట్నాన్ని క్యాపిటల్గా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను అను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కట్టండి ఇప్పుడే, ఎలక్షన్ల తర్వాత కాదు, ఇప్పుడే మీరు కట్టండి, లేదా పర్మిషన్ ఇవ్వండి, మేము కడతాం.
అటు వంచాలి, అటు వంచాలి.
ఎందుకు ఒక వర్గానికే కాకుండా బడుగు బలహీన వర్గాలు అందరి కొరకు ప్రాణం పెట్టిన ఆయన్ని మనం గుర్తి గుర్తించుకోవద్దా? బ్రతికుంటుండగే మాయావతి నాలుగు వందల యాభై విగ్రహాలు కట్టుకుందే, వేలు కోట్లు ఖర్చు పెట్టి. ఉత్తరప్రదేశ్లో ఆవిడేదో పెద్ద అంబేద్కర్ లాగా, మదర్ తెరీసా లాగా అడుగడుగునే విగ్రహాలు ముఖ్యమంత్రులు ఉన్నాయే ఈరోజు.
పైకి పెద్ద
తమ్ముడు
మరి విశాఖపట్నం లాంటి ముఖ్యమైన సిటీలో ముప్పై ఐదు శాతం కాపులున్నది, బడుగు బలహీన వర్గాలు అరవై ఐదు శాతం ఉన్న సిటీలో ఒక్క విగ్రహం వంగవీటి రంగా విగ్రహం లేకపోవడం, నేను విగ్రహ పూజ చేయను, విగ్రహాల్ని నేను సపోర్ట్ చేయను, అయినప్పటికీ వంగవీటి రంగా గారు ఏదో ఒక విధంగా ఒక స్టాచ్యూ, విగ్రహం కోరట్లని ఒక స్టాచ్యూ కట్టి ఆయన్ని మనం, ఆయన ఎందుకు పోరాడాడు, ఈ ప్యాకేజ్ స్టార్లు ఎందుకు అమ్ముడుపోతున్నారు ఈరోజు?
కొద్ది పైకి.
అది నేను ఒక బీసీ కాపుగా, ఒక దళితుడిగా, కులాలకు మతాలకు అతీతంగా దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకున్న నేను అందరికీ సమాన హక్కులు ఉండాలనే అంబేద్కర్ గారు ప్రాణం పెట్టారు, కాన్స్టిట్యూషన్ రాశారు. గాంధీ గారు ప్రాణం పెట్టారు, కాన్స్టిట్యూషన్కి మద్దతు ఇచ్చారు. కనుక ఇక్కడ ఇదే స్థానంలో మేము వంగవీటి రంగా గారి విగ్రహం కడుతున్నాం. ఈరోజే దాన్ని శంకుస్థాపన చేయడానికి ప్లాన్ చేసి అందరినీ నేను సహాయం అడుగుతున్నాను. Thank you very much. Support చేస్తానన్న వారందరూ seven five six nine double four one two seven five రండి. Seven five six nine double four one two seven ఫైవ్కి మీ గ్రూప్ పెట్టండి, టెక్స్ట్లు పెట్టండి, గ్రూపులు తయారు చేయండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి, పన్నెండు లక్షల కోట్లు అప్పు తీర్చండి. ఇప్పుడున్న రెండు పార్టీలకి కాంగ్రెస్ వస్తుందట మరలా. యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్కి మనం అవకాశం ఇవ్వలేదా? ఒక్క కాపునైనా వంగవీటి రంగా లాంటి వాడిని కాపాడారా? ఒక కాపుని కానీ బీసీని కానీ ముఖ్యమంత్రి చేశారా? పన్నెండు మంది రెడ్లు చేశారు. కానీ వద్దు, కులాలకు మతాలకు అతీతంగా పోరాడు.